శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను ట్రెజర్ ఐలాండ్ ఇంగ్లీషు నవలకు తెలుగు అనువాదం కాంచన ద్వీపం 11వ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. గాలిపాటు అనుకూలంగా ఉన్నందువల్ల మా ఓడ ద్వీపం పడమటి తీరం వెంబడే ఉత్తరంగా ప్రయాణం చేసింది. ఉత్తర సింధు శాఖను సమీపిస్తున్నాము. సరంగు ఇజ్రాయెల్ ఎప్పటికప్పుడు నాకు ఇచ్చే సలహాలను బట్టి ఓడను నేనే ఎక్కువ భాగం నడుపుతున్నాను. కెప్టెన్ అన్నాడు హ్యాండ్స్ సరంబి మీదనే ఉన్న రెండో కళాసీ శవాన్ని చూపుతూ. ఓబ్రియన్ ఎలాగూ చావనే చచ్చాడు. వాడి శవం కూడా ఇక్కడెందుకండి దిష్టిబొమ్మలాగా? కాస్త ఎత్తి సముద్రంలో పారేస్తారా? నేనా అంత బరువు మొయ్యలేను. అదీగాక నాకు శవాల్ని మొయ్యడం అలవాట్లేదు, అక్కడే ఉండని దాన్ని అన్నాను. ఇంత దరిద్రపు వాడని ఎప్పుడు చూడలేదండి కెప్టెన్. మనం బయలుదేరిన వేళ విశేషం ఏమిటో కానీ ఈ హిస్పానియోలా మీద చాలామంది కళాశీలు పాపం చచ్చిపోయారండి. ఒక మాట అడుగుతాను కెప్టెన్, ఈ ఓబ్రియన్ చనిపోయాడు కదా, నిజంగా అంటే పూర్తిగా చచ్చిపోయాడంటారా, లేకపోతే దెయ్యమై మళ్ళీ వస్తాడంటారా? మీరు చదువుకున్నారు కదండి, అందుకని అడుగుతున్నా. ఇజ్రాయెల్, శరీరాన్ని చంపగలవు కానీ ఆత్మని చంపలేవు. ఆత్మ దయ్యమై ఇంకో లోకంలో ఉంటుంది. ఓబ్రియన్ అక్కడి నుంచి మనల్ని చూస్తూ ఉండి ఉంటాడు అన్నాను. నిజంగానా కెప్టెన్? అయితే మనుషుల్ని చంపటం వట్టి దండగేనన్నమాట. అదేదో మీరు చెప్పిన ఆత్మ బతికి ఉంటే ఇహ ఎందరిని చంపి మాత్రం లాభం ఏమిటి? ఇజ్రాయెల్ హ్యాండ్స్ ఇంతసేపు నా వంక చూడకుండా నా చూపుల్ని తప్పించుకుంటూనే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆగి నా వంక ఒక్కసారి చూసి మళ్ళీ కళ్ళు తిప్పుకున్నాడు. ఆ చూడటంలో వాడిలో ఉన్న ద్రోహబుద్ధి వ్యక్తమైంది. మళ్ళీ అన్నాడు ఇజ్రాయెల్, కెప్టెన్, ఈ రమ్ము మరీ ఘాటుగా ఉందండి, బుర్ర తిరిగిపోతోంది. కాస్తంత కింద గదిలోకి వెళ్ళి బ్రాంతి సీసా ఉంటే తెచ్చిపెట్టండి, మీకు పుణ్యం ఉంటుంది. ఇజ్రాయెల్ మాటల్లో ఒక్కదాన్ని నేను నమ్మలేదు. ఎప్పుడు రమ్ తప్ప మరేమీ తాగని వాడికి అది ఘాటు కావడమేమిటి? ఇదంతా ఏదో మోసపు ఆలోచనే. నన్ను సరంబి నుంచి కిందికి పంపించి ఏదో చేయాలనుకుంటున్నాడు. వాడి బెదిరి చూపులు, విషంతో కూడిన చిరునవ్వు ఇవన్నీ చూస్తే నా అనుమానం మరింత దృఢపడింది. బ్రాందీ కావాలా? అలాగే తెస్తా నాగు అన్నాను. సరంబి మెట్లు దిగి ఓడగదికి వెళ్లే నడవలో ఆగాను. ఇజ్రాయెల్ ఏం చేస్తాడో చూడాలనుకున్నాను. నేను ఓడగదిలోకి వెళ్ళి ఉంటాను కదా అని ఇజ్రాయెల్ గబగబా కూర్చున్న చోటు నుంచి లేచాడు. లేవటంలో తొడలోని గాయం నొప్పెట్టిందేమో భీకరంగా మూలిగాడు. లేచి ఓబ్రియన్ శవం దగ్గరికి వెళ్ళి దాని కింద ఉన్న బాకు తీశాడు. దానిమీద రక్తం గడ్డకట్టుకుని ఉన్నది. ఒక్క క్షణం దానికేసి చూసి చొక్కా లోపల దాచుకున్నాడు. మళ్ళీ ఎరగనట్టు తను మొదట కూర్చున్న మాదిరిగానే కూర్చున్నాడు. నేను తెలుసుకోదలిచింది ఇంతే. ఇజ్రాయెల్ లేచి నడవగలుగుతున్నాడు. వాడి దగ్గర ఒక ఆయుధం ఉంది కనుక వాడి చేతిలో నాకు అపాయం తప్పదు. జాగ్రత్తగా ఉండవలసిందే. కానీ ఒక విషయంలో మాత్రం వాడిని నమ్మాను. ఓడ ఉత్తర సింధు శాఖలోకి సురక్షితంగా చేరడం నాకెంత అవసరమో వాడికి అంత అవసరమే. వాడి సహాయం లేందే నేను కానీ, నా సహాయం లేందే వాడు కానీ ఓడను నడిపే స్థితిలో లేము. అందుచేత ఓడ రేవును చేరేదాకా వాడు నాకేమీ హాని తలపెట్టడనుకున్నాను. అలా ఆలోచిస్తూ ఓడగదిలోకి వెళ్ళి బ్రాందీ సీసాను వెతికి తీసుకున్నాను. సరంబి మీదకొచ్చి కొంత దూరంలో నించుని సీసాను హ్యాండ్స్కి అందించాను. సీసా మూతి పగలగొట్టి అతడు కొంత తాగాడు. తర్వాత జేబులో నుంచి పొగాకు తీసి చుట్ట చుట్టుకున్నాడు. ఇంకా మేము 2 మైళ్ళు పోవలసి ఉంది.
ఇజ్రాయెల్ చెప్పిన ప్రకారం తెరచాపలు ఎత్తుతూ దించుతూ ఓడను పోనిస్తున్నాను. ఉత్తర సింధు శాఖను చేరాము. మలుపు తిరిగి ఆ చీలికలోకి ప్రవేశించాం. సింధు శాఖ ఇరుకుగా ఉన్నది. ఆ ఒడ్డున దట్టంగా అరణ్యాలున్నాయి. తీరాలను దాదాపు తగులుతూనే ఓడ ముందుకు పోతోంది. తీరరేఖలు రెండూ కలుసుకునే చోటు సమీపించాం. అక్కడ శిథిలమై తునాతునకలై ఉన్న ఒక పాత ఓడ కనిపించింది. ఇక్కడ చాలా బాగుంది. ఇంత మంచి రేవు నేనెక్కడా చూడలేదు. ఆ తెరచాప దించండి, నెమ్మదిగా నెమ్మదిగా అంటున్నాడు ఇజ్రాయెల్ నా వెనక కొద్ది దూరంలో నిలబడి. నేను ఓడను తీరాన ఆపు చేసే సంరంభంలో ఇజ్రాయెల్ను, అతని చొక్కాలోని బాకును, అతని మోసాన్ని విస్మరించాను. హఠాత్తుగా గుండె జల్లుమంది. ఎందుకు జల్లుమన్నదో నాకిప్పటికీ అప్పటికీ అర్థం కాలేదు. భయంకరమైన ప్రమాదం రాబోతున్నప్పుడు అలాగే జరుగుతుందనుకుంటాను. వెంటనే వెనక్కి తిరిగి చూశాను. ఇజ్రాయెల్ సగం దారిలో ఊగుతూ నించున్నాడు. చేతిలో బాకుని ఎత్తిపట్టుకున్నాడు. మా చూపులు కలుసుకోగానే ఇద్దరం ఒకసారే అరిచామనుకుంటా. నా అరుపులో భయం వ్యక్తమవుతున్నది, అతని అరుపులో దౌర్జన్యం ఉన్నది. ఇజ్రాయెల్ అలా అరిచి నాకేసి దూకాడు. దూకడంలో నా అదృష్టవశాత్తు కాలు బెణికి ముందుకు పడ్డాడు. ఈ అతను చూసుకుని నేను దూరంగా పరిగెత్తాను. వాడు లేచేలోగా పంట్లాన్ జేబులోంచి పిస్టల్ తీసి వాడికేసి గురిపెట్టాను. నా పిస్టల్ను లెక్క చేయకుండా వాడు మీదకి వస్తున్నాడు. పిస్టల్ పేల్చాను, కానీ పిస్టల్ మోగలేదు, పేలలేదు. నా ఆశ్చర్యానికి మితి లేదు. బెన్గన్ పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు అలలకి నా పంట్లాన్ తడిసిపోవటం జ్ఞాపకం వచ్చింది. అప్పుడే నా పిస్టల్ కూడా తడిసిపోయి పనికి రాకుండా పోయి ఉంటుందనుకున్నాను. పిస్టల్ను సరిగా పరీక్షించి బాగు చేసుకున్నందుకు నన్ను నేను ఎంతో నిందించుకున్నాను. ఇంతలో నా అదృష్టం కొద్దీ ఓడ తీరాన గల ఇసుక దిబ్బలను కొట్టుకుని ఒక్కసారిగా కంపించింది. ఓడ వెనక భాగం పైకి లేచింది. ఆ అదురుకు నేను, ఇజ్రాయెల్ కూడా బొర్లాపడి వాలుగా ఉన్న సరంబి మీద దొర్లసాగాం. మాతో పాటు ఓబ్రియన్ శవం కూడా దొర్లసాగింది. ముందు లేచి నిలబడింది నేనే. ఇజ్రాయెల్ మీదికి శవం దొర్లటం చేత వాడు దానితో కొంతసేపు కుస్తీ పట్టిగాని లేవలేకపోయాడు. ఈలోగా నేను దగ్గరలో ఉన్న ఒక తెరచాప కొయ్య మీదికి ఎగబాకాను. కొయ్యకు సగం ఎత్తున కట్టబడి ఉన్న చట్రం వరకు పాకి అక్కడ కూర్చున్నాను. ఇజ్రాయెల్ ఈలోగా నిలబడి మళ్ళీ ఒక అరుపు అరిచి బాకు విసిరాడు. అది నా కాళ్లకు కింద కొంత దూరంలో కొయ్యకు తగిలి నేలపై పడిపోయింది. ఇజ్రాయెల్ విస్తుపోయి కళ్ళు చిట్లించుకుని నాకేసి చూస్తున్నాడు. నేను సురక్షిత స్థలం సంపాదించాను కదా అనే ధీమాతో చట్రం మీద కూర్చుని చొక్కాపై జేబులో నుంచి పుడిమందు తూటాలు తీసి పిస్టల్లోని తడిమందు తీసి పారవేసి తిరిగి నింపాను. జేబులో నుంచి ఇంకో పిస్టల్ తీసి దాన్ని కూడా పొడిమందుతో నింపాను. రెండు పిస్టళ్లు రెండు చేతులతో పట్టుకున్నాను. ఇంతసేపు ఇజ్రాయెల్ నేను చేస్తున్న పని శ్రద్ధగా చూస్తున్నాడు. ఇజ్రాయెల్, నువ్వు అడుగు ముందుకు వేశావంటే రెండు తూటాలు ఒక్కసారిగా నీ తలలోంచి దూసుకుపోతాయి, జాగ్రత్త. ఈ బెదిరింపు వాడి మీద బాగా పనిచేసింది. ముందుకు రాబోతున్న వాడు అక్కడే ఆగిపోయాడు. అది చూసి నేను ధీమాగా నవ్వాను. ఇజ్రాయెల్ రెండు గుటకలు కష్టం మీద మింగి, కెప్టెన్, కాస్తలో తప్పిపోయింది కానీ లేకపోతే ఈ బాకు నీ వీపును రెండు చెక్కలు చేసేది.
నాకు అదృష్టం లేదు. ఇప్పటికైనా నిన్ను వదిలిపెడతాననుకోకు అంటూ నేను కూర్చున్న కొయ్యను సమీపించాడు. నేను వాడి మాటలు చిరునవ్వు నవ్వుకుంటూ వింటున్నాను. హఠాత్తుగా వాడు చెయ్యెత్తి కత్తి విసిరాడు. కత్తి నా భుజంపైన చర్మాన్ని చీల్చుకుంటూ కొయ్యకు గుచ్చుకుంది. అదే సమయంలో నేను పిస్టల్ పేల్చాను అప్రయత్నంగా. ఇజ్రాయెల్ హాహాకారం చేస్తూ కింద దభీమని కూలిపోయాడు. ఓడ ఏటవాలుగా ఉండటం చేత ఇజ్రాయెల్ దెబ్బతినడంతోనే నీళ్లల్లో పడ్డాడు. ఒకటి రెండు సార్లు పైకి తేలాడు. కానీ నీళ్లు సర్దుకోవటంతో శాశ్వతంగా అడుగుకు పోయి అదృశ్యుడయ్యాడు. శత్రువు తొలగిపోగానే నా దుస్థితి స్ఫురణకు వచ్చింది. ఇజ్రాయెల్ విసిరిన బాకు నా భుజం చీల్చుకుని కొయ్యకు గుచ్చుకుందని చెప్పాను కదా. వీపు మీద రొమ్ము మీద నెత్తురు కారుతున్నది. బాకు తెరచాపు కొయ్యలో గట్టిగా ఇరుక్కుపోవడం మూలాన ఒక్క చేత్తో లాగివేయడానికి సాధ్యం కాలేదు. రెండు చేతులతో ఊడబెరిగితే ఆ ఊపుకు నేను ముందుకు ఒరిగి నీళ్లలో పడక తప్పదు. ఏం చేయడమా అనే భయంతో ఒక్కసారిగా ఆపాదమస్తకం కంపించాను. అప్రయత్నంగా కలిగిన ఆ కంపనకు బాకు ఊడిపోయి కింద పడింది. నెత్తురు ఇంకా ధారలుగా కారిసాగింది. ఎలాగైతేనే కొయ్య నుంచి కిందకి పాకి వచ్చి సరంబి మీదకు చేరాను. ఓడగదిలోకి వెళ్ళి కొంత దూది గుడ్డపీలికలు సంపాదించి గాయానికి కట్టుకున్నాను. గాయం లోతుగా తగల్లేదు. భుజం పై అంచు మాత్రమే తెగింది. ఆ చెయ్యి ఉపయోగించడానికి వీల్లేనంతగా నొప్పి పెట్టడం లేదు కూడా. అందుచేత గాయాన్ని గురించి కలతపడవలసిన అవసరం లేకపోయింది. చుట్టూ చూశాను. ఈ ఓడ యావత్తు నాదే కదా అని సంబరపడ్డాను. ఒక మూల సరంబి పిట్టగోడ కానుకుని ఓబ్రియన్ శవం ఇంకా అలాగే ఉంది. ఈ పాటికి అది చాలా వికృతంగా తయారై చూడ్డానికి భయం కలిగిస్తుంది. నడుం దగ్గర పట్టుకుని దాన్ని పిట్టగోడ నుంచి అవతలకు దొర్లించాను. అప్పటికి సూర్యుడు బాగా పడమటికి వాలిపోయాడు. నేను ఒంటరిగా ఆ నిర్జన ప్రదేశంలో బిక్కుబిక్కుమంటూ నిలబడ్డాను. బాగా చీకటి పడకముందే మట్టి కోటను చేరుకోవాలని అనిపించింది. నా సాహస కార్యాలను ఎప్పుడు నా స్నేహితులకు వినిపిద్దామా అని ఆతురత ఎక్కువైంది. ఎవరితోనూ చెప్పకుండా సాహసించిపోయినందుకు మొదట చివాట్లు పెట్టినా, హిస్పానియోలాను శత్రువుల నుంచి తిరిగి స్వాధీనం చేసుకున్నందుకు, ఒక శత్రువునైనా కడతేర్చినందుకు కెప్టెన్ నన్ను అభినందించకపోడని భావించాను. లంగరు తాళ్ల ఆధారంతో నీళ్లలోకి దిగాను. మోకాళ్ల వరకు మాత్రమే వచ్చాయి నీళ్లు. ఒడ్డుకు చేరి దక్షిణంగా నడక ప్రారంభించాను. సూర్యాస్తమయమైంది. చంద్రుడు తూర్పున ఉదయించాడు. చంద్రకాంతిలో చిరుచలిగాలిలో హుషారుగా కూనిరాగాలు తీస్తూ నడుస్తున్నాను. కొంత దూరం పరిగెత్తాను, కొంత దూరం నడిచాను. కానీ మట్టికోటను సమీపిస్తున్న కొద్దీ వేగం తగ్గించాను. నన్ను గుర్తుపట్టలేక నా మిత్రులే తుపాకీ పేల్చి చంపేయవచ్చునని భయపడ్డాను. అందుకని సాధ్యమైనంత వరకు చెట్ల నీడల్లోనే మెల్లిగా నడిచాను. మట్టికోట ఆవరణను చేరగానే ఆశ్చర్యం పట్టలేకపోయాను. ఎందుకంటే మట్టికోట వెనక భాగాన పెద్ద దుంగలతో చలిమంట వేయబడి ఉంది. మంటలు రేగకపోయినా దుంగలు కణకణా తగలబడుతూనే ఉన్నాయి. అంత పెద్ద మంట తయారు చేయటానికి నా మిత్రులకు అంత కలప ఎక్కడి నుంచి లభ్యమైందో అర్థం కాలేదు. ఒకవేళ కలప ఉన్నా దాని వద్ద మనుషులెవరూ లేకపోవడం మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది.
ఆశ్చర్యంతో పాటు కాస్త భయం కూడా కలిగింది. కానీ ముందుకే పోయాను. ఆవరణ చుట్టూ ఉన్న కంచెను దాటి చేతులతో కాళ్లతో పాకుకుంటూ మట్టికోట ద్వారం సమీపించాను. నా మిత్రులంతా గాఢ నిద్రలో ఉండి గురకలు పెడుతున్నారు. అంత నిర్భయంగా కాపలా లేకుండా వాళ్ళు నిద్రపోతున్నందుకు ఆశ్చర్యపడుతూ, ఇప్పుడు నా బదులు సిల్వర్ అనుచరులే వచ్చి అందరి తలలు నిద్రలోనే నరికివేస్తే ఏమవుతుంది అని ఊహించుకుని వణికిపోయాను. లోపల అంతా చీకటిగా ఉంది. చడీ చప్పుడు లేకుండా నా స్థానంలోకి పోయి పడుకోవాలని, తెల్లవారాక నన్ను చూసి వాళ్ళు దిగ్భ్రాంతులు అవుతుంటే చూసి వెక్కిరించాలని అనిపించింది. ఊపిరి కూడా బిగబట్టి పాకుతున్నా. ఇంతలో నా చేతులకు ఏదో తగిలింది. ముట్టుకుని చూస్తే అది ఎవరిదో కాలు. ఆ కాలు తాలూకు మనిషి ఇటు నుంచి అటు దొర్లి పడుకున్నాడు. ఇంతలో భయంకరమైన కఠోర శబ్దం వినిపించింది. పెసో పెసో పెసో. ఈ ధ్వని ఎంతసేపటికి ఆగడం లేదు. కెప్టెన్ ఫ్లింట్, సిల్వర్, చిలక, ఏమిటిది? నేను ఎక్కడున్నాను? నా మిత్రుల మధ్య కాదా? చిలక అరుపులకు అంతా సందడిగా లేచారు. ఎవరెక్కడా? సిల్వర్ గర్జించాడు. నేను లేచి ద్వారం కేసి పరిగెత్తాను. పక్కకి తిరిగి పరిగెత్తపోయి ఇంకో మనిషిని ఢీకొట్టాను. అంతా కంగారైపోయింది. కాగడా ముట్టించండిరా అని సిల్వర్ ఆజ్ఞాపించాడు. ఒకడు కాగడా పుచ్చుకుని చలిమంట వద్దకు పోయి అంటించుకుని వచ్చాడు. కాగడా వెలుతురులో పరిస్థితి క్షణంలో అవగతమైంది. మట్టికోట అందులోని మా సామాగ్రితో సహా శత్రువుల ఆక్రమణలో ఉన్నది. అన్నిటికంటే నా భయాన్ని ఇనుమడింపచేసిందేమంటే ఒక ఖైదీ కూడా కనపడలేదు. నా మిత్రులందరినీ వధించి ఉంటారని భావించాను. వారితో పాటు మరణించేందుకు అవకాశం లేకుండా చేసుకున్నందుకు నన్ను నేను ఎంతో నిందించుకున్నాను. సిల్వర్ భుజం మీద చిలుక కూర్చుని రెక్కలలో పొడుచుకుంటోంది. సిల్వర్ ఒక కొయ్యపెట్టె మీద కూర్చున్నాడు. మిగతా కళాశీలు చుట్టూ నించుని నాకేసి ఏమీ అర్థం కానట్టు వింతగా చూస్తున్నారు. సిల్వర్ ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అన్నాడు, ఓహో, జిమ్ హాకిన్స్ వచ్చాడా? తసదియ్యా, ఏం చేస్తున్నామో చూద్దామని వచ్చావా? డిక్, కాస్త ఆ కాగడా ఇటు అందివ్వు, పైపు ముట్టించుకుంటాను. చాలే. ఒరే అబ్బాయిలు, మీరు జిమ్ హాకిన్స్కి ఏమీ భయపడనక్కర్లేదు. అతడు చాలా మంచివాడు. మీరు ఏం తప్పులు చేసినప్పటికీ అన్నింటికీ క్షమిస్తాడు. తసదియ్య, జిమ్ వచ్చాడన్నమాట. పాపం సిల్వర్ ముసలాడు ఏం చేస్తున్నాడో చూసి పరామర్శించాలని వచ్చావా? నువ్వు చురుకైన వాడివని తెలుస్తుందనుకో, కానీ ఇంత నిర్భయంగా ఇక్కడికి రాగలవని అనుకోలేదు సుమా. తసదియ్య. సిల్వర్ మాటకు నేనేమీ సమాధానం ఇవ్వలేదు. పైకి మాత్రం ధైర్యంగానే ఉన్నాను. కానీ లోపల గుండెలు పీచుపీచుమంటూనే ఉన్నాయి. సిల్వర్ మళ్ళీ ప్రారంభించాడు. జిమ్, నేను ఇదివరకు ఎన్నోసార్లు చెప్పాను నువ్వంటే నాకెంతో ఇష్టమని. నీ ధైర్యం, చురుకుతనం ఎంతో మెచ్చుకుంటున్నాను. నిన్ను చూస్తే చిన్నప్పటి నా చేష్టలు జ్ఞాపకం వస్తున్నాయి. నువ్వు కూడా మాతో కలిస్తే ఎంత బాగుండేది. నీకు కూడా కాస్త ధనం ముట్ట చెప్పేవాళ్ళం కదా. నిజం చెప్పమంటావా జిమ్, నీ మీద మీ వాళ్ళందరికీ కోపం వచ్చింది. ముఖ్యంగా డాక్టర్ గారు నువ్వు మాలో కలిసావని అనుమానించి నిన్ను చంపేద్దామన్నంత కోపంగా ఉన్నారు. కనుక నువ్వు వాళ్ళ దగ్గరికి ఎలాగూ పోలేవు. ఇక నువ్వు మూడో పార్టీ స్థాపించాలనుకున్నా నీకు అనుచరులెవరూ లేకపోవటం మూలాన అది లాభం లేదు. కనుక మా పార్టీలో చేరడం తప్ప నీకు గత్యంతరం లేదు. సిల్వర్ ఉపన్యాసం వల్ల ఒక విషయం స్పష్టపడింది. నా మిత్రులెవరూ చనిపోలేదు. అందుచేత వాళ్లకు నాపై కోపం వచ్చిందన్నమాట ఎలా ఉన్నా నా మనస్సు కొంత శాంతించింది. అబ్బాయి జిమ్, నువ్వు మా చేతుల్లో చిక్కావని నిన్ను బాధిస్తామేమోనని భయపడకు. నీకు ఇష్టమైతే మాలో చేరు, ఇష్టం లేకపోతే మరి నీ ఉద్దేశం ఏమిటో చెప్పు అన్నాడు సిల్వర్.
వణుకుతున్న కంఠంతో నేను అన్నాను, జవాబు చెప్పమంటావా? చెప్పమనేదే అడిగేది, తొందరలేదు, బాగా ఆలోచించుకుని సావకాశంగా చెప్పు. అయితే ఇదిగో, నేను తెలుసుకోవలసిన సంగతులు కొన్ని ఉన్నాయి. అసలేం జరిగింది? మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? నా స్నేహితులు ఎక్కడున్నారు? ఏయ్, జాగ్రత్తగా మాట్లాడు, అవన్నీ నీకు చెప్పడానికి వీల్లేదు అన్నాడు ఒక కళాసి. ఒరేయ్, నువ్వు నోరు మూయరా, నేను ఇక్కడికి మాట్లాడుతూ ఉండగా నీకెందుకు మధ్యలో అని గదమాయించాడు సిల్వర్ ఆ కళాసీని. మళ్ళీ నా కేసు తిరిగి చెప్పాడు. నిన్న మధ్యాహ్నం కావును డాక్టర్ లిన్సే సంధి జెండా పుచ్చుకుని మా దగ్గరికి వచ్చారు. వచ్చి కెప్టెన్ సిల్వర్, మన పని ఆఖరు, హిస్పానియోలా మాయమైంది అన్నారు. మేము అబద్ధం అనుకున్నాం. తీరా చూస్తే రేవులో ఓడలేదు గీడలేదు. డాక్టర్ గారు అన్నారు, కెప్టెన్ సిల్వర్, ఇక మనం ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సిందే, యుద్ధం మానేద్దాం. ఈ మట్టి కోటను అందులోని సామాను మీరు తీసుకోండి, మా దారిన మమ్మల్ని పోనివ్వండి అని బతిమాలారు. సరే అని మేము ఒప్పుకున్నాం. వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలీదు. ఇంతేనా అని అడిగాను. ఆ, నువ్వు వినదగింది ఇంతే అన్నాడు సిల్వర్. నేనేం చేయదలుచుకున్నానో చెప్పమంటావా అన్నాను. చెప్పు. విను, జాగ్రత్తగా వినండి అంతా. నేను కుర్రాణ్ణి కదా అని డబ్బా ఇద్దామనుకుంటున్నారేమో, అదేం లాభం లేదు. మీరు నన్ను మోసగించలేరు. మీకు ఓడ దక్కలేదు, మనుషులు దక్కలేదు, ఫ్లింట్ డబ్బు దక్కలేదు. మీరు ఓడిపోయారు. దీనికి కారణం ఎవరో తెలుసా? నేను. ఆ రోజు రాత్రి యాపిల్ పీపాలో దాక్కుని మీ కుట్ర యావత్తు విని మా వాళ్లకు చెప్పింది నేను. హిస్పానియోలా లంగరు తాళ్లు తెంపి దాని మీద ఉన్న కాపలా వాళ్ళందరినీ సముద్రానికి బలి ఇచ్చింది నేను. ఓడను మీకెవరికీ తెలియని చోట దాచింది నేను. కనుక మీరు నన్నేదో డబాయించాలని చూస్తే పప్పులుడకవు. నేను మిమ్మల్ని డబాయించాల్సింది. మీరంటే నాకేం భయం లేదు. చంపాలనుకుంటే చంపండి. నన్ను చంపినందువల్ల మీకేమీ లాభం లేదు. నన్ను వదిలేస్తే మీ ప్రాణాలు రక్షించడానికి ప్రయత్నిస్తాను. నేను గుక్కతిప్పుకోవడానికి ఆగాను. ఇంతసేపు కళాశీలు నిశ్చేష్టులై నా కేసి నోళ్లు తెరుచుకుని చూస్తున్నారు. చివరికి ఇలా అన్నాను, సిల్వర్, ఇక్కడున్న వాళ్ళల్లో నువ్వే మంచివాడివి. నన్ను చంపేస్తే చంపేయి, కానీ ఒక్క కోరిక చెల్లించు. డాక్టర్ గారితో నేను వాళ్లకు ద్రోహం చేయలేదని, అంతా మంచి బుద్ధితోనో చేశానని చెప్పు. ఇంతే నేను కోరేది. జిమ్, అలాగే, జ్ఞాపకం ఉంచుకుంటాను నువ్వు చెప్పింది అన్నాడు. సిల్వర్ అతని ధోరణి చూస్తే హేళనగా అన్నాడో లేక నా ధైర్యానికి మెచ్చుకోలుగా అన్నాడో అర్థం కాలేదు. ఈ కుర్రాడు ఇంకోటి కూడా చేశాడు. అప్పుడు నల్లకుక్కను కనిపెట్టింది కూడా ఇతనే అన్నాడు మోర్గన్. మోర్గన్ అంటే ఆ రోజున టెలిస్కోప్ హోటల్లో సిల్వర్తో మాట్లాడిన మనిషే. తసదియా, జిమ్ హాకిన్స్ భలేవాడులే. బిల్లీ బోన్స్ దగ్గర నుంచి కాంచన ద్వీపం పటం కొట్టేసింది కూడా ఇతనే. మొదటి నుంచి మనకి అడ్డంగానే ఉన్నాడు అన్నాడు సిల్వర్. అయితే సఫా ఈ దెబ్బతో అన్నాడు మోర్గన్. బాకు తీసి నా వైపు నడిచాడు. ఆగు అని అరిచాడు సిల్వర్. ఎవడ్రా నువ్వు? టామ్ మోర్గన్వి కాదు, నాయకుడు నువ్వా నేనా? తసదియా, ఒక్కడుగు ముందుకు వేశావంటే గుద్దుకు చంపేస్తాను. జాగ్రత్త. 30 ఏళ్ల నుంచి నా మాటకి ఎదురు చెప్పి బతికినవాడు లేడు. ఈ రోజుకు నువ్వు బయలుదేరేవే తసదియా, అందరినీ ఊచకోతగా నరికేస్తాను, ఏమనుకుంటున్నారో అని అడ్డం వచ్చాడు సిల్వర్. మోర్గాన్ ఆగాడు. కానీ మిగతా వాళ్లలో గుసగుసలు అధికమయ్యాయి. మోర్గాన్ ఏం తప్పు చేశాడు అడిగాడు ఒకడు. చాలా రోజుల నుంచి చూస్తున్నాను నీ ధోరణి, అంతా నీ ఇష్టమే తప్ప మా ఇష్టం లేదా అన్నాడు ఇంకొకడు. నోట్లోంచి పైపు తీసి సిల్వర్ తన అనుచరులందరినీ ఒకసారి కలయి చూశారు.
అయితే మీరంతా నాతో దెబ్బలాడడానికి సిద్ధంగా ఉన్నారా? మాట్లాడరేమర్రా ఒక్కళ్ళు? మీకు నోళ్ళు లేవు. ఇన్నేళ్లు బతికి మీలాంటి వెధవ సన్నాసులకి జడుస్తానట్రా? రండి, కత్తి తీసుకుని ముందుకు రండి, ఎవరు వస్తారు? ఈ పైపు అది ఆరిపోయేలోగా వాణ్ణి నరకానికి పంపిస్తాను. తసదియా. ఎవడూ కదలలేదు, ఎవడూ నోరెత్తలేదు. సిల్వర్ మళ్ళీ పైపు నోట్లో పెట్టుకుని, ఏం ఒక్కడికి దమ్ములు లేవు? ఛీ, మీ ముఖాలు చూస్తే డోకొస్తుంది. ఒక్కడికి మొగతనం లేదు. నేను మీకు కెప్టెన్ని. నన్ను మీరే ఎన్నుకున్నారు. మీకు నేను ఇష్టం లేకపోతే ఎవడైనా సరే ముందుకు వచ్చి యుద్ధం చేయండి. అది మీకు చేత కాకపోతే నేను చెప్పినట్టు వినండి. ఆ కుర్రాడు మీకంటే నయం. అతనికున్న ధైర్యంలో పదో వంతు లేదు మీకు. అతని మీద చెయ్యి వేయదలుచుకున్న వాడెవడో ముందుకు రండి. తర్వాత కొంతసేపు అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. సిల్వర్ నా పక్షాన వాదించడంతో నాకు కొంచెం ఆశారేఖ తోచసాగింది. కాంచన ద్వీపం 11వ భాగం సమాప్తం. మిగిలిన కథ తరువాయి భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.